మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగులో Megastar Chiranjeevi Chiranjeevi గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఆయన చేసిన సినిమాలు వరుసగా మంచి విజయాలను అందుకుంటూ తనకంటూ మెగాస్టార్ అనే ఇమేజ్ ని తీసుకువచ్చి పెట్టాయి. అయితే గత ఇరవై సంవత్సరాల క్రితం Chiranjeevi junior N T R junior N T R combination లో రావాల్సిన ఒక మల్టీస్టారర్ సినిమా రాకుండా ఆగిపోయింది. అయితే ఈ సినిమాకి Avula Giri అనే నైజం డిస్ట్రిబ్యూటర్ ఈ సినిమా కోసం రంగం సిద్ధం చేశారు. చాలా మంది రైటర్లను కూర్చోబెట్టి ఈ స్క్రిప్ట్ మీద కూడా వర్క్ చేయించారు. అయినప్పటికీ ఈ సినిమా స్క్రిప్ట్ మాత్రం ఒక కొలిక్కి రాలేకపోయింది. అయితే ఈ సినిమాలో ఫుల్ మాస్ సినిమాగా తీర్చిదిద్దమని అందరూ అనుకున్నప్పటికీ కథ అనుకున్న విధంగా రాకపోవడం, మళ్లీ దాన్ని డీల్ చేసే డైరెక్టర్ దొరకపోవడంతో ఈ ప్రాజెక్టుని గిరి ప్రొడ్యూసర్ Avula Giri పక్కన పెట్టేశాడు. ఇక తర్వాత ఆయన కూడా ప్రొడ్యూసర్ గా మారి కొన్ని సినిమాలు ప్రొడ్యూస్ చేసినప్పటికీ ఆ సినిమాలు ఫ్లాప్ అవ్వడంతో ఇండస్ట్రీ నుంచి వెనుతిరిగి వెళ్లిపోయాడు. ఇంకా ఇలాంటి క్రమంలోనే Junior Ntr Chiranjeevi కాంబినేషన్ లో మల్టీస్టారర్ సినిమా ఎప్పుడు వస్తుంది అంటూ చాలా మంది ఎదురు చూశారు. అయినప్పటికీ ఈ కాంబో మాత్రం వర్కౌట్ కాలేదు. ఇక ఇది ఇలా ఉంటే Rajamouli దర్శకత్వంలో వచ్చిన త్రిబుల్ ఆర్ RRR సినిమాతో NTR, Ram Charan ఇద్దరూ కలిసి మల్టీ స్టారర్ సినిమా చేశారు. ఈ సినిమా సూపర్ డూపర్ సక్సెస్ అవ్వడంతో పాటుగా పాన్ ఇండియా లెవెల్లో తెలుగు సినిమా స్థాయిని పెంచిన సినిమాగా మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఇక ఇలాంటి క్రమంలోనే తెలుగు సినిమా స్థాయిని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.